రాబోయే జరుగు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈరోజు మా నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి అయిన పార్థసారథి గారు ఆంజనేయ స్వామి గుడిలో పూజ చేసుకొని ఎన్నికలు క్యాన్వాస్ స్టార్ట్ చేశాము. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు క్యాన్వాస్ స్టార్ట్ చేశాము. నిరంతరము మరి మే పదకొండవ తారీఖు వరకు రోజు మేము అంతా ఒక మీటింగ్ పెట్టుకొని ఓ పద్ధతి ప్రకారము అందరూ నాయకులు, అన్ని పార్టీల నాయకులు కలిసి గ్రూపులుగా గ్రామాలు, టౌన్లు తిరగడానికి నిర్ణయం చేసుకుంటున్నాము. ఖచ్చితంగా మేమందరూ కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా మేమందరూ, అలాగే జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఎమ్మెల్యేని, ఎంపీని గెలిపించుకునే దానికి మా శాయశక్తుల మా మా పార్టీ ముఖ్యమైన నాయకుల, కార్యకర్తలు అందరూ కూడా పనిచేస్తాం. మరి మా పార్టీలో కూడా మేము చాలా మంది టికెట్ల కోసం ప్రయత్నం చేశాం, అయినా కానీ మాకు రాలేదు. అయినా వచ్చిన అభ్యర్థిని గెలిపించడానికి మా నాయకులు అందరూ కూడా ఎవరెవరైతే టికెట్లు ప్రయత్నం చేశామో అందరూ కూడా కలిసికట్టుగా అభ్యర్థిని గెలిపించడానికి మా పార్టీ తరఫున అందరూ కూడా కృషి చేస్తాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా అందరూ కూడా వాళ్ళు కూడా చాలా మంది ప్రయత్నాలు చేశారు. మా పార్టీలో మేము దాదాపు తొమ్మిది మంది పది మంది ప్రయత్నాలు చేసినా ఈ రోజు అందరూ కలిసికట్టుగా ఆయన విజయం కృషి చేస్తున్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీలో ఉన్న నాయకులు కూడా మేమందరం కూడా వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. వాళ్ళు కూడా అందరూ పాల్గొని మరి జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి మనం మూడు పార్టీల నాయకులు కార్యకర్తలు కలిసి పనిచేస్తే ఖచ్చితంగా మరి ఎంపీ నాగరాజు గారిని, ఎమ్మెల్యే పార్థసారథి గారిని గెలిపించుకునే దానికి మేమందరం శాశ్వతంగా కృషి చేస్తాం.
కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థిగా నేను డాక్టర్ పార్థసారథి ఆదోని అసెంబ్లీ నియోజకవర్గానికి అభ్యర్థిగా ఈరోజు ప్రచారం మొదలుపెట్టి చాలా సంతోషంగా ఉంది. ఇంటింటి ప్రచారాన్ని మొదలుపెట్టే అదృష్టం ఈరోజు మాకు దక్కింది. మొట్టమొదటిది, ఈ ఆదోని ప్రాంతం అంతా కూడాను ప్రజలు ఎప్పుడెప్పుడు మార్పు చూస్తామని వేచి చూస్తున్న సందర్భంలో ఈరోజు కూటమి బలంగా తయారైన కూటమి, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభంజనం సృష్టిస్తున్నటువంటి కూటమి ఇక్కడ అభ్యర్థిని నిలబెట్టడం, అందరూ కలిసి కలి కలిసికట్టుగా అన్ని పార్టీలు కలిసి ఈ రోజు ఇంటింటి ప్రచారాన్ని పాల్గొనడం, ఇవన్నీ కూడా ఈ రోజు జరుగుతున్నటువంటి శుభ పరిణామాలు. ఈ రోజు నుంచి కంటిన్యూస్ గా మేము ఎలక్షన్ల వరకు కూడా రోజువారీ గడప గడపకు ప్రచారాన్ని సాగిస్తాం. ఇక్కడ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు చేస్తున్నటువంటి దుర్మార్గాలైనా సరే, అక్రమాలైనా సరే, ప్రజలు పడుతున్న బాధలైనా సరే, వీటన్నింటినీ కూడా తెలుసుకుంటాం. ప్రజల విశ్వాసాన్ని పొంది తప్పనిసరిగా కూటమిని గెలిపించుకుంటాం. రాబోయే రోజుల్లో ఆదోనిని అభివృద్ధి చేసుకోవడమే లక్ష్యంగా, ఇప్పుడున్న సామాన్యుల కష్టాలు తీర్చడమే లక్ష్యంగా పనిచేస్తామని గట్టిగా హామీ ఇస్తాం.